Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినే ఒక స్నాక్ ఐటెం చూపించడానికి వచ్చేసానండి. ఇదైతే కొత్త స్నాక్ ఏమీ కాదు, అందరికీ తెలిసిందే. అలాగే ఎప్పటి నుంచో మన పెద్దవాళ్ళు చేస్తున్న స్నాక్ అన్నమాట. అదేనండి మన జంతికలు. ఈ జంతికల్నే కొన్ని ప్రాంతాల్లో మురుకులు అని కూడా అంటారు. ఒకప్పుడు టీ టైంకి స్నాక్ అంటే ఈ జంతికలు, కారపూస ఇలాంటివి ఉండేవి. ఇప్పుడైతే బ్రెడ్ జామ్ అని, నూడిల్స్ అని, పానీపూరీలు అని చెప్పి చాలా రకాల స్నాక్స్ వచ్చేసినాయి. నేను కూడా ఇంతేనండి, మా పిల్లలకి ఇలా జంతికలు స్నాక్ చేసి పెట్టడం అనేది చాలా రోజులైపోయింది. నేను రోజు ఇన్స్టెంట్ స్నాక్స్ చేయడానికి ఇష్టపడతాను. అంటే బ్రెడ్ ఆమ్లెట్ కానీ, లేకపోతే బ్రెడ్తో శాండ్విచ్, లేకపోతే ఎగ్ దోశ, లేకపోతే ఇడ్లీ పల్లీ చట్నీ, లేకపోతే ఎప్పుడైనా టైం లేకపోతే మిల్క్లో చాకోస్ వేసిస్తుంటాను. కానీ ప్రతిరోజు ఇలా చేయాలంటే చాలా కష్టం అవుతుందండి. ఒక్కరోజు ఓపిక ఉండకపోవచ్చు, లేకపోతే టైం ఉండకపోవచ్చు. సో అలాంటప్పుడు ఇలాంటి స్నాక్స్ చేసి పెట్టుకుంటే ఉంటాయి కదా పిల్లలకి, డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు కదా చాలా రోజులు అనే ఉద్దేశంతో ఈరోజు ఈ జంతికలు చేద్దామని డిసైడ్ అయ్యాము. సో నాకు అయితే చెప్తున్నాను కదా, ఇలాంటి ట్రెడిషనల్ వంటలు అయితే రావండి. సో మా అమ్మని చేయమని అడిగాను అనమాట. తను చేస్తుంటే నేను వీడియో తీసుకుంటున్నాను. ఒకటి యూట్యూబ్లో పోస్ట్ చేస్తే నాలా తెలియని వాళ్ళు ఎవరైనా చూసి చేసుకోవడానికి ఉంటుంది. లేదు నాకు ఎప్పుడైనా మా అమ్మ అందుబాటులో లేనప్పుడు నేను చేసుకోవాలన్నా కూడా నేను యూట్యూబ్లో ఈ వీడియో చూసి చేసుకోవచ్చు కదా. సో అందుకని ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఈ జంతికలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మేమైతే ఈరోజు 3 గ్లాసులతో బియ్యపిండి తీసుకున్నామండి. దీంట్లో తగినంత ఉప్పు, అలాగే తగినంత కారం వేసుకోవాలి. ఇది ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. మేమైతే ఇందులో 3 టీ స్పూన్స్ ఆఫ్ సాల్ట్, అలాగే 3 టీ స్పూన్స్ ఆఫ్ కారం వేసుకున్నాము. జంతికలు కొంచెం స్పైసీగా ఉంటేనే మనకి టీ టైం స్నాక్లో తినడానికి బాగుంటాయి. ఇప్పుడు ఇందులోనే కొంచెం వామ్ వేసుకోవాలి. అది కూడా కొంచెం ఇప్పుడు నేను చూపిస్తున్న క్వాంటిటీ తీసుకుని ఇలా రెండు చేతులతో కొంచెం నలుపుకొని ఈ పిండిలో వేసేసుకోవడమే. వాము వేసుకోవడం వల్ల ఈజీగా డైజెషన్ అయిపోతుంది. నేను వీడియో స్టార్టింగ్లో మీకు 3 గ్లాసెస్ ఆఫ్ బియ్యపిండి తీసుకున్నానని చెప్పాను కదా, నేను తీసుకున్న గ్లాస్ ఇదేనండి. సో ఇది ఒక పావు కిలో ఉండొచ్చు. నేను 3 గ్లాసెస్ బియ్యపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఈ మిక్స్చర్కి మనం బటర్ యాడ్ చేసుకోవాలండి. సో నేను చూపిస్తున్నాను కదా, సుమారుగా ఇది 2 క్యూబ్స్ ఆఫ్ బటర్ ఉండొచ్చు. సో దీన్ని మనం ఇప్పుడు ఇందులో వేసి మిక్స్ చేసేసుకోవాలి. నేను ఇప్పుడే ఫ్రిడ్జ్లోంచి తీసాను కాబట్టి కొంచెం మెత్తగా చేయాలి. లేదు మనం ముందే ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టుకున్నట్టయితే ఈజీగానే మిక్స్ అయిపోతుంది. సో దీని తర్వాత వచ్చేసి మనం 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ శనగపిండి యాడ్ చేసుకోవాలండి. ఇది కొంచెం టేస్ట్ని పెంచుతుందన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం కూడా ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పూరీ పిండిలా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. ఏమాత్రం వాటర్ ఎక్కువై పిండి లూజ్ అయినా సరే జంతికలు వేసేటప్పుడు ఆయిల్ పీల్చేస్తాయి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండి కొంచెం గట్టిగా కలుపుకోవాలి.
నువ్వులు ఇష్టమైన వాళ్ళు ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చండి, జంతికలు ఇంకా రుచిగా ఉంటాయి. మనం పిండి కలపడం స్టార్ట్ చేసే ముందే కడాయితో స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుంటే కనుక మనం పిండి కలిపేలోపు ఆయిల్ హీట్ అవుతూ ఉంటుందండి. ఈలోపు మనమైతే ఒక చిన్న ప్రాసెస్ చేసుకోవాలి.
ముందుగా మనం జంతికలు గొట్టానికి లోపల వైపు అంతా కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ రాయడం వల్ల మనం ఇందులో పిండి వేసి ఆయిల్లో జంతికలు తిప్పేటప్పుడు ఈ జంతికలు గొట్టం లోపల చుట్టువైపులా కూడా పిండి అంటుకోకుండా ఉంటుంది. దీంతో పాటుగా మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలోంచి కొంచెం పిండిని జంతికల గొట్టంలో ఎంత సరిపోతుందో అంత పక్కకు తీసుకోవాలి. ఆ పిండి ముద్దని మాత్రం కొంచెం తడి చేసి కొంచెం లూజ్ చేసుకోవాలండి. అప్పుడు మనం జంతికలు ఆయిల్లో చుట్టేటప్పుడు మనకి లూజ్గా కిందకి ఆ హోల్స్లో నుంచి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు జంతికల పిండిని తిప్పే జంతికల గొట్టం పై భాగం ఏదైతే ఉందో అది ఇప్పుడు పిండి పెట్టిన దానిపైన పెట్టుకొని ఇలా టైట్గా మనం ఇలా తిప్పుతూ ఉంటే, రొటేట్ చేస్తూ ఉంటే బిగుసుకుపోతుందండి. ఇప్పుడు పైన హ్యాండిల్ ఏదైతే ఉందో దాన్ని పట్టుకొని మనం రొటేట్ చేస్తూ ఉంటే ఆయిల్లో పెట్టి పిండి అంతా కూడా ఆయిల్లోకి దిగిపోతుంది.
ముందుగా మనం ఆయిల్ హీట్ అయిందో లేదో చూడడానికి చిన్న పిండి ముద్ద వేయాలండి. వేస్తే మనకి ఇలా బుడగలు వస్తుంది కదా, ఆయిల్ హీట్ అయిపోయినట్టు అనమాట. అప్పుడు మనం స్టవ్ సిమ్లో పెట్టుకుని అప్పుడు మాత్రమే ఇలా రొటేట్ చేయాలి. లేదు అంటే గనక మనకి ఆ సెగంతా కూడా చేతుల మీదకి వచ్చేసి మండిపోతుంది. మనం ఇలా జంతికలు ఫ్రీగా తిప్పలేమండి. మనం జంతికల గొట్టంలో వేసిన పిండి అంతా అయిపోయే వరకు ఇలా రొటేట్ చేస్తూ ఉండాలి.
ఇక్కడ మా అమ్మ చెప్పిన చిట్కా ఇంకోటి ఏంటి అంటే, ఇప్పుడు ఆయిల్ ఇలా బుడగలు బుడగలుగా నురగలుగా పైకి వస్తుంది కదా, ఇలా ఉంది అంటే గనక పిండి పచ్చిగా ఉన్నట్టంట. ఎప్పుడైతే పిండి పచ్చిదనం పోయి జంతికల్లాగా గట్టిగా అయిపోయిందో అప్పుడు ఆయిల్ మీద ఉన్న నురగ బుడగలన్నీ కూడా తగ్గిపోతాయట.
నాలాగా ఫస్ట్ టైం ఎవరైతే జంతికలు చేస్తున్నారో అలాంటి వాళ్ళ కోసం ఇంకొకసారి జంతికల గొట్టంలో పిండి ఎలా వేసుకోవాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే జంతికల గొట్టంలో మనకి ఏ షేప్లో జంతికలు కావాలో ఆ షేప్ రేకు ముందు లోపల పెట్టుకోవాలండి జంతికల గొట్టం లోపల. తర్వాత మనం పిండి తీసుకొని కొంచెం వాటర్తో లూజ్ లూజ్ చేసుకొని అప్పుడు ఈ జంతికల గొట్టంలోకి పిండిని వేసుకోవాలి. ఆ తర్వాత ఈ జంతికల గొట్టం పై భాగం ఏదైతే ఉందో దాన్ని పిండి మీద పెట్టేసి నేను ఇందాక వీడియోలో చూపించినట్టుగా రొటేట్ చేసేస్తే బిగుసుకుపోతుందండి. బిగుసుకుపోయిన తర్వాత మనం ఈ జంతికల గొట్టం ఆయిల్లో పెట్టి పైన హ్యాండిల్ పట్టుకుని రొటేట్ చేస్తూ ఉంటే మనకి కింద నుంచి ఆ పిండి అంతా కూడా ఆయిల్లోకి దిగిపోతుంది. జంతికల గొట్టంలో పెట్టే రేకులు ఏవైతే ఉన్నాయో అవి రకరకాల షేప్స్లో మనకి అవైలబుల్గా ఉంటాయండి. స్టార్ షేప్ కానీ, 2 హోల్స్ ఉన్నవి, 3 హోల్స్ ఉన్నవి, లేకపోతే మనం గట్టి పకోడీ అంటాం కదా అలాంటివి చేసుకోవాలన్నా కూడా రకరకాల షేప్స్ అవైలబుల్గా ఉంటాయి. అవి ఆన్లైన్లోనే దొరుకుతాయండి, లేకపోతే బయట స్టీల్ షాప్స్లో కూడా దొరుకుతాయి.
సో ఇప్పుడు చూసారండి, ఆయిల్ పొంగు ఏదైతే ఇందాక నురగలు నురగలుగా వచ్చిందో పిండి వేయగానే అదంతా కూడా తగ్గింది. అంటే కొంచెం ఒక సైడ్ వేగినట్టు అనమాట. సో కొంచెం ఇలా గట్టిపడిన తర్వాత మాత్రమే మనం రెండో సైడ్కి తిప్పుకోవాలి. సో ఇప్పుడు ఇది కూడా కొంచెం కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకోవడమే. ఒక పేపర్ నాప్కిన్లో వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే కనుక పీల్చేసుకుంటుంది. జనరల్గా డీప్ ఫ్రై అంటే ఎంతో అంతో ఆయిల్ అయితే పీలుస్తుందండి, కానీ నోరు పట్టేసేంత ఆయిల్ అయితే పీల్చదు. ఇంతేనండి, ఎంతో రుచిగా కరకరలాడే జంతికలు అయితే రెడీ. మా అమ్మ మా పిల్లల కోసం ఈ జంతికలు తయారు చేయడమే కాకుండా ఈ ప్రాసెస్ అంతటిని చాలా క్లియర్గా చూపించింది వీడియోకి. అలాగే నాలాగా ఫస్ట్ టైం ఎవరైతే జంతికలు చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా చాలా మంచి టిప్స్ కూడా చెప్పింది. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మీరు కూడా ఈ క్రిస్పీ జంతికల్ని ఒకసారి ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching. Meet you in the next video. Bye bye.